ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన వార్తాపత్రికలో వచ్చినటువంటి మెయిన్ headlines ఏంటో ఒకసారి చూద్దాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఈనాడులో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి మెయిన్ headlines: నేల కరచిన నియంత. ఇక్కడ చూడండి, కూటమి విజృంభణ ఇలా. నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు కాను తెదేపా, తెలుగుదేశం పార్టీ నూట ముప్పై ఐదు, గ్లాస్ అంటే జనసేన ఇరవై ఒకటి, భాజపా ఎనిమిది, వైకాపా పదకొండు. పార్లమెంటు ఇరవై ఐదు స్థానాలకు కాను తెదేపా పదహారు, జనసేన రెండు, భాజపా మూడు, వైకాపా నాలుగు, నాలుగుతో సరిపెట్టుకుందనమాట. ఐదు కోట్ల ఆంధ్రుల సమిష్టి విజయం ఇది. జగన్మోహన్ రెడ్డి రూపంలో రాష్ట్రానికి దాపురించిన పీడ విరగడైన విశేష సమయం ఇది. జనం తిరగబడి ప్రభంజనమై విరు విరుచుకుపడి జగన్ నిరంకుశ రాజ్యాన్ని కుప్పకూల్చిన చారిత్ర చారిత్రక సందర్భం ఇది. పాలకులు యజమానులు కారు, ప్రజాసేవకులు మాత్రమే. ఆ వాస్తవాన్ని విస్వ విస్మరించి ఆంధ్ర రాష్ట్రాన్ని సొంత జాగీరుగా మార్చుకున్న పాపిష్టి ఫ్యాషిస్టు పాలకుడు జగన్ వ్యతిరేకులను అణిచివేస్తూ న్యాయమడిగిన వారి నెత్తుకు నెత్తురు కళ్ళ చూసిన వైకాపా సర్కారు అవినీతి ఆకాశంలో రాక్షసి రాబందై స్వైర విహారం చేసింది. స్వర్ణాంధ్రను శిథిలం చేసి అన్ని వర్గాలను వెంటాడి వేధించిన జగన్ జగన్మోహన జగన్ మోసకారి వికృత వ్యక్తిత్వంపై పోటెత్తిన ప్రజాగ్రహమే తెలుగుదేశం, జనసేన, భాజపా కూటమి నూట అరవై నాలుగు సీట్లను కట్టబెట్టింది. వైకాపా భ్రష్ట పాలనపై మూడో కన్ను తెరిచిన ప్రజాస్వామ్యం రాష్ట్రాన్ని పునర్నిర్మించే గురుతర బాధ్యతను కూటమి నేతల చేతుల్లో పెట్టింది. ఒక్క అవకాశం ఇవ్వండి, మంచి పరిపాలన అందిస్తానంటూ ఊరు వాడ ఓదరగొట్టి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలిచిన జగన్ రోడ్లు వేయలేదు, పరిశ్రమలను తీసుకురాలేదు, యువతకు ఉపాధి చూపించలేదు, రైతులకు సాగునీరు ఇవ్వలేదు, దళితులు గిరిజనులకు కనీస భద్రత కల్పించలేదు. ఇవేమీ చేయని జగన్ విషపూరితమైన జే బ్రాండ్ మద్యంతో ప్రజారోగ్యాన్ని ప పొట్టన పెట్టుకున్నారు. ఏపీని గంజాయి క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా తయారు చేశారు. వైకాపా వైకాపా ప్రబుద్ధులు అందరూ కలిసి ఇసుక, మట్టి, విలువైన ఖనిజాల దోపిడీ, మద్యం దందాలు, భూముల కబ్జాలతో రాష్ట్రాన్ని యథేచ్ఛగా యథేచ్ఛగా కొల్లగొట్టారు.
ఆ అరాచకాలకు ప్రతిఫలంగానే జగన్ పార్టీని ఏపీ ప్రజలు అధఃపాతాళానికి తొక్కేశారు. ఏపీని అన్ని రంగాల్లో కటిక చీకట్లోకి లాక్కుపోయిన వైకాపా సర్కారు రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని హతమార్చింది. రాక్షసత్వంతో జగన్కు సరి సరిజోడులై తోడు దొంగల ఏపీని పీల్చి పీల్చి పిప్పి చేసిన వైకాపా నాయకులపై ఆంధ్ర ప్రజానీకం కసితీరా వేటేసింది. జగన్ పార్టీ పాతకాల కారణంగా రాష్ట్రంలో కొడగట్టుకుపోయిన అభివృద్ధిని మళ్లీ పరుగులు తీయించడం కొత్త ప్రభుత్వానికి కత్తి మీద సాము కానుంది. రాష్ట్ర రుణభారాన్ని దాదాపు పదకొండు లక్షల కోట్ల రూపాయలకు చేర్చిన వైకాపా ప్రభుత్వం ఏపీని దివాలా అంచులకు ఈడ్చుకుపోయింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం మొదటి రెండు నెలల్లోనే ఇరవై ఐదు వేల కోట్ల వరకు అప్పులు అప్పులు ముప్పెత్తిన సర్కారు ఆర్థిక క్రమశిక్షణకు సమాధి కట్టింది. దాన్ని గాడిన పెట్టడం, రాష్ట్రాదాయాన్ని పెంచుతూ అభివృద్ధి సంక్షేమాలను జోడెద్దులుగా నడిపించడం కూటమి సర్కారుకు పెద్ద సవాలే. ఇదండి ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి. చరిత్ర ఎరుగని విజయం. ఐదేళ్ల వైకాపా అరాచకాలపై సమాధి కట్టిన ప్రజలు, వృద్ధుల నుంచి యువత దాకా అందరిది ఒకే బాట. రాయలసీమ సహా ప్రతి చోట కూటమి ఏకపక్ష విజయాలు. ఎనిమిది ఉమ్మడి జిల్లాల్లో తుడిచిపెట్టుకుపోయిన జగన్ పార్టీ కడపలోనూ కూటమిదే ఆధిక్యం. ఒక్కరు తప్ప మంత్రులంతా ఘోర పరాజయం. ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా దక్కని వైనం. నూట ముప్పై ఐదు స్థానాలతో తెదేపాకు విశిష్ట ఆధిక్యం. వంద పర్సెంట్ ఫలితాలతో జనసేన సంచలనం. ఎనిమిది చోట్ల కమల వికాసం. రాష్ట్రంలో ప్రభావం చూపని కాంగ్రెస్. ఇండియా మెరిపించిన ఎన్డీఏకి అధికారం. రెండు వందల ముప్పై తొమ్మిది సీట్లు గెలుచుకున్న భాజపా మరో రెండు చోట్ల ఆధిక్యంలో ఏకైక అతిపెద్ద పార్టీగా అవతరణ. మ్యాజిక్ మార్కుకు దాటిన ఎన్డీఏ. కేంద్రంలో మూడోసారి సర్కారు ఏర్పాటుకు రంగం సిద్ధం. తెలుగుదేశం జేడీయూలతో కలిసి వచ్చిన పొత్తు మళ్లీ ప్రధానిగా నరేంద్ర మోదీ. ఎనభై ఆరు నియోజకవర్గాల్లో కాంగ్రెస్ జైభేరి, మరో మూడు చోట్ల ఆధిక్యంలో. ఉత్తరప్రదేశ్లో ముప్పై ఏడు స్థానాలతో సమాజ్ నమాజ్వాదీ హవా. బెంగాల్లో తృణమూల్ జైకొట్టిన ఓటర్లు. మధ్యప్రదేశ్లో కమలం క్లీన్ స్వీప్. ఈ రకంగా జరిగిందండి. ఏం జరిగిందో దేవుడికే ఎరుక. ఎవరో మోసం అన్యాయం చేశారనడానికి ఆధారాలు లేవు. ఫలితాలు ఇలా వస్తాయని ఊహించలేదు. పథకాల ప్రభావం ఏమైందో తెలియదు. ప్రజల తీర్పును స్వీకరిస్తున్నాం. ఎన్డీఏ నేతలకు శుభాకాంక్షలు. ఫలితాల అనంతరం సీఎం జగన్. ఎప్పుడు పెట్టనటువంటి జగన్ మొదటిసారిగా ప్రెస్ మీట్ పెట్టాడు. పెట్టి ఈ రకమైనటువంటి ఏడుపు ఏడ్చాడనమాట.
నెక్స్ట్ పేజీలోకి వెళ్దాం ఒకసారి. చరిత్ర ఎరుగని విజయం, నిజమేనండి. ఇప్పటి వరకు కూడా చరిత్ర ఎరుగనటువంటి విజయం టీడీపీ కూటమి ద్వారా హవా చవి చూసిందనమాట. నూట ముప్పై నాలుగు స్వీట్ సీట్లు మామూలు విషయం కాదు. నేడు ఢిల్లీకి చంద్రబాబు, పవన్ కళ్యాణ్. తొమ్మిదిన ప్రజా ప్రమాణ స్వీకరణ, ఎన్డీఏ సమావేశానికి హాజరు. రాష్ట్రం గెలిచింది, ప్రజలు గెలిపించారు. మోదీ, అమిత్ షా, పవన్, పురంధేశ్వరికి చంద్రబాబు ధన్యవాదాలు. సత్సంబంధాలు కొనసాగాలి, ప్రజల కలలు నెరవేర్చాలి. చంద్రబాబు, పవన్కు కేసీఆర్, కేటీఆర్, హరీష్ అభినందనలు. నాపై ప్రజలను నమ్మకాన్ని నిలబెడతా. ఓకే, చంద్రబాబు నాయుడు అండి. అహంకారం పెంచుకుంటే గుణపాఠం తప్పదు. పవన్ నిర్ణయానికే కూటమి పునాది, కూటమికి పునాది. పవన్ నిర్ణయమే కూటమికి పునాది అండి. అవును, నిజమే. <laughs> సెలవు పెట్టి అమెరికా వెళ్తున్న సిఐడి బాస్ సంజయ్ అంట. సంజయ్ పారిపోతున్నాడు అప్పుడే. తెదేపా అధినేత చంద్రబాబు సహా ఆ పార్టీ ముఖ్య నేతలపై తప్పుడు కేసులు నమోదులో కీలకంగా వ్యవహరించిన అత్యంత వివాదాస్పద అధికారి సిఐడి అడిషనల్ డీజీ సంజయ్ సెలవుపై వెళ్లనున్నారు. ఈ బుధవారం నుంచి వచ్చే నెల మూడవ తేదీ వరకు ఆయన సెలవు పెట్టారు. వ్యక్తిగత కారణాలతో అమెరికా పర్యటన వెళ్లేందుకంటూ ఆయన దరఖాస్తు చేసుకోగా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి వెంటనే అనుమతిస్తూ మంగళవారం ఉత్తర్వులు ఇచ్చారు. అనుమతిస్తారు జవహర్ రెడ్డి గారు, అనుమతిస్తారు మీరు. మెడికల్ లీవ్లో ఉన్నత విద్యామండలి చైర్మన్, అందరూ లీవులు పెడతారు. తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ కరుణాకర్ రెడ్డి రాజీనామా. ఎందుకు చేయరా స్వామి, నువ్వు ఎంత దోచుకు తిన్నావో బయటకు వస్తుంది ఉండు. ఇక నెక్స్ట్ వార్తలు ఏంటో చూద్దాం ఒకసారి. నాడు శపథం, నేడు విజయపదం. అవునండి, ఒకప్పుడు అసెంబ్లీ సాక్షిగా అవమానిస్తే చంద్రబాబు నాయుడు గారు దుఃఖ స్వరంతో బాధపడుతూ శపథం చేశాడు. నేను ముఖ్యమంత్రిగానే తిరిగి వస్తా, లేదంటే ఇలాంటి సభకు నాకు రావటం ఇష్టం లేదు, ఇది గౌరవపదమైనటువంటి సభలా కనబట్టలేదు అది ఇదని చెప్పి శపథం చేసి మరీ వెళ్ళారండి. ఈరోజు ఆ శపథం నెరవేర్చుకున్నారు. పొత్తు సూపర్ హిట్. రైట్.
రాజకీయాల్లో కూడా పవర్ స్టారేనండి నిజంగా. అసెంబ్లీకి ఎనభై ఒక్క కొత్త ముఖాలు. ఇప్పుడు రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ని విమర్శించిన వారంతా జై హో అనాలి. ఎందుకంటే సీట్ల పంపకాల టైంలో ఆ పవన్ కళ్యాణ్ని విమర్శించారు ప్రతి ఒక్కరు. కేవలం ఇరవై ఒక్క సీట్లేనా నీకు చేత కాదా అది ఇదని. పవన్ కళ్యాణ్ ఒక్కటే మాట, తీసుకున్న అన్ని స్థానాల్లో హండ్రెడ్ పర్సెంట్ గెలవాలి అని మాట నిలబెట్టుకున్నారు. జై హో జనసేన. రౌండ్ రౌండ్కు రికార్డు బద్దలే. ఊరు మారినా ఊడ్చిపారేశారు వైకాపా ముఖ్య నేతల బొక్క బోర్ల. సరేనండి, ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. నెక్స్ట్ సాక్షిలో ఏం రాశారనేది ఒకసారి గమనిద్దాం. నిజాలు రాశారా అబద్ధాలు రాశారా? కూటమి భారీ విజయం, నూట ముప్పై ఐదు టీడీపీ, ఇరవై ఒకటి జనసేన, ఎనిమిది బీజేపీ. ఓకే, మొత్తం నూట అరవై నాలుగు స్థానాల్లో ఎన్డీఏ అనూహ్య గెలుపు. పదకొండు అసెంబ్లీ, నాలుగు పార్లమెంటు స్థానాలతో సరిపెట్టుకున్న వైఎస్ఆర్సీపీ. టీడీపీ పదహారు, బీజేపీ మూడు, జనసేన రెండు స్థానాలతో కూటమికి ఇరవై ఒక్క ఇరవై ఒక్క లోక్సభ సీట్లు. సెఫాలజిస్టులు, సర్వే సంస్థలు ఎవరి అంచనాలకు అందని ఫలితం. ఈ ఫలితాల విస్మయం కలిగించాయన్న ముఖ్యమంత్రి జగన్. ఇంకా ముఖ్యమంత్రి ఏంట్రని పెచ్చ. టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ భేటీ. ప్రభుత్వ కూర్పు, ప్రమాణ స్వీకరణ తేదీపై చర్చ. తగ్గిన ఎన్డీఏ బలం, పవర్ ఖాయం, హ్యాట్రిక్. లోక్సభ ఎన్నికల్లో అనూహ్య ఫలితాలు. ఎన్డీఏకు రెండు వందల తొంభై రెండు, ఇండియాకు రెండు వందల ముప్పై నాలుగు. గత ఎన్నికలతో పోలిస్తే నలభై ఏడు సీట్లు అధికం. పడి లేచిన కాంగ్రెస్. పేదల గొంతుకై నిలుస్తాం. ఫలితాలు ఆశ్చర్యం కలిగించాయి. ప్రతిపక్షం పోరాటం కొత్తేమి కాదు. నువ్వు ఇక ప్రతిపక్షమేంద్ర స్వామి, ప్రధాన ప్రతిపక్షంగా కూడా పనికి రాకుండా పోయావు పేచ్చ. కూటమి భారీ విజయం. తొమ్మిదిన చంద్రబాబు ప్రమాణ స్వీకారం, అది కూడా అమరావతి నుంచేనండి, ఇబ్బంది లేదు. ఓడినా గెలిచినా మీతోనే జగన్. ఇంకా మీతోనే జగనేంద్ర పెచ్చపువ్వ పెచ్చపువ్వ అని నాశనం చేసావు రాష్ట్రాన్ని. వైఎస్ఆర్సీపీకి ఒకటి పాయింట్ మూడు రెండు కోట్ల ఓట్లు, టీడీపీకి ఒకటి పాయింట్ ఐదు మూడు కోట్ల మంది మద్దతు, నోటాకు ఓటు వేసిన మూడు పాయింట్ ఆరు ఎనిమిది లక్షల మంది. సరే, ఒకసారి ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో కూడా చూద్దాం. ఎక్కడ చూసినా ఇదేనండి ఈరోజు, అంతకుమించి ఏముండదు. నెగ్గారు తగ్గారు భాజపా గురించి అంటే నరేంద్ర మోడీ గురించి రాశారండి.
ఎందరో నెంబర్ వన్లు నీట్ గురించి రాశారన్నమాట, నీట్ ఫలితాలు. కాంగ్రెస్కు రాహుల్ జవసత్వాలు, భారీగా పడిపోయిన మోదీ మెజారిటీ, బాబు నితీష్తో పవార్ చర్చలు, ఒడిశాలో కమల వికాసం. ఓకే, ఇవండి, ఇంకేం లేవులే. మూడు ప్రధాన వార్తాపత్రికలు వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.